జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలను పలమనేరులో బుధవారం ఘనంగా నిర్వహించారు. పలమనేరు పురపాలక సంఘం వద్దనున్న బాపూజీ ఉద్యానవనంలోని గాంధీజీ విగ్రహానికి పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి పూలమాలలు వేసి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా గాంధీజీ సేవలను ఆయన కొనియాడారు. మహాత్మా గాంధీజీ ఆశయ సాధనకు మనమందరూ కృషి చేద్దామని పిలుపునిచ్చారు. అనంతరం పిల్లల ఆట విడుపు కోసం ఏర్పాటు చేసిన ఉయ్యాలలను ప్రారంభించారు. స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా ఉద్యానవన పరిసర ప్రాంతాలను అధికారులు, నాయకులతో శుభ్రం చేశారు. మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో కొనుగోలు చేసిన సెప్టిక్ ట్యాంక్ క్లీనింగ్ వాహనాన్ని ఆయన ప్రారంభించారు. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల ఆరోగ్య పరిస్థితిపై ఈ సందర్భంగా ఆయన అడిగి క- తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ రమణారెడ్డితో పాటు పలువురు అధికారులు, సిబ్బందితో పాటు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వదిలేను వదిలేను స్వామి దాన్ని. ఇప్పుడు దాన్ని ఏం కలబెట్టద్దు. వెలిగించేసి అగ్గిపెట్టు
ఉందా? నా రెడీ ఉంది లేదా?
ఉండు, ఉండు. తీసి వెనకాల వెనకాల.
ధూపమాగ్రాపయామి.
గిరినా కొంచెం వంగద్దండి ఎవరు.
సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే. సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
महात्मा गांधी के जय! बोलो जातिपिता महात्मा गांधी के जय! बोलो जातिपिता महात्मा गांधी के जय! बोलो महात्मा गांधी जातिपिता के जय! लाल बहादुर शास्त्री के, लाल बहादुर शास्त्री के, लाल बहादुर शास्त्री के जय! बोलो भारत माता के।
మీరు క్లీన్ చేసేసి మేమేం చేసేది?
చేయి
బ్యానర్ పైకి ఎత్తు.
చేయి పెడతా, చేయి లేపుతాంట మీరు.
రెడ్డప్ప పైకి ఎత్తు.
బ్యానర్ కొంచెం పైకి లేపండి. బ్యానర్ కొంచెం ముందర పైకి లేపండి.
చేయి
చేయి చూపించద్దు తెగ, నీకేం అలవాటు? చెయ్యి దించు.
కొంచెం బ్యానర్ ముందు.
అది వదిలేదు బ్యానర్ కదా.
గుమ్మడికాయ ఎవరు కొట్టేది? డ్రైవర్ ఎవరు?
కమిషనర్ సార్
ఎవరికి ఏమి మొన్న చేశారు కదా హాస్పిటల్లో, ఏమైనా కంప్లైంట్లు వచ్చినాయా వీళ్ళవి?
సార్ అక్కడ పదండి సార్, మీరు పదండి.
మళ్ళీ ఏం రాలేదు సార్.
కాదు కాదు, అన్ని నార్మల్ రిపోర్ట్స్ వచ్చినాయి.
కొంచెం రిపోర్ట్
రిపోర్ట్స్ వచ్చేసి ఉంటాయి కదా,
రిపోర్ట్స్ అన్నీ మన ఇస్తామన్నారు.
ఇంకా వేయలేదు రిపోర్ట్స్. చూసినారా ఇంతకీ ఏముండే?
కానీ చెక్ చేసినారు. అది బుక్ రికార్డు అంతా వాళ్ళ దగ్గర ఉంది హాస్పిటల్. వాళ్ళ బుక్లు ఇచ్చినారు ఏమన్నా మీకు?
ఏమ్మా
బుక్కులు ఇచ్చినారు.
బుక్ ఇచ్చినారా? హెల్త్ బుక్ ఇచ్చినారా? బుక్ ఏది? ఓ ఇంట్లో పెట్టినారా? మంచిది. బ్లడ్ రిపోర్ట్ కూడా తీసుకున్నారు అందరికి.
ఆల్రెడీ తొంభై పర్సెంట్ ఎవరికి ఏం లేవు. ఆల్రెడీ తొంభై పర్సెంట్ ఎవరికి ఏం లేవు.
ఉండదు,
మొన్న కూడా మనం వేలూరు జిఎంసీ వాళ్ళు కూడా వచ్చి చెక్ చేసింది కాబట్టి ఆ రోజు
ఏమైనా ఉందా తెలియదు కదా, చెక్ చేస్తే కానీ బయట రాదు. ముందు అడ్వాన్స్గా తెలుసుకుంటే వాళ్ళకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే చేసేదానికి ఆస్కారం ఉంది.
అన్న అన్న కలెక్టర్ గారితో మాట్లాడి పలమనేరులో మున్సిపల్ కార్మికులు క్యాంప్ కావాలని చెప్పేసి పెట్టించింది మీ ఆరోగ్యం కోసం.
అది మనకు అది కూడా సిఎంసీ కూడా.
రోడ్డు.